Hello, this is Santoshi. Sudden గా హల్వా చేస్తున్నాను, క్యారెట్ హల్వా అనమాట. తుల్విక అడిగింది. సో నేను రైతు బజార్కి వెళ్ళి క్యారెట్స్ తెచ్చాను, అందులో ఉన్నాయి కదా, సరేలే చేద్దాం అని ప్రిపేర్ అయ్యి చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, బట్ మళ్ళీ చేస్తున్నాను. Stay tune.
నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో క్యారెట్ హల్వా చేసి పెట్టాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే అవి ఆరెంజ్ కలర్ క్యారెట్స్ ఉంటాయి కదా, వాటితో చేసి పెట్టాను. ఏంటంటే నేను ఈ క్యారెట్స్ గురించి చాలా సర్చ్ చేశాను. ఫ్రీక్వెంట్గా మేము వెళ్తూ ఉంటాం రైతు బజార్కి. ఎన్నోసార్లు సర్చ్ చేశాను కానీ ఎక్కడ కనిపించలేదు. అండ్ that మా దగ్గరలో ఏరియాలో కూడా చూసేదాన్ని, ఎక్కడా లేవు అసలు. ఎన్నో ఇయర్స్ అయిపోతుంది సర్చ్ చేసి. నేను లైట్లీ అండ్ లైట్ తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ రీసెంట్గా రైతు బజార్కి వెళ్ళినప్పుడు ఇవి కనిపించాయి. ఓకే, why not తీసేసుకుందాం. క్యారెట్ హల్వా అంటే నేను ఆరెంజ్ కలర్ క్యారెట్స్తో చేశాను కదా, దీంతో కూడా ఒకసారి ట్రై చేద్దాం, ఎలా ఉందో టేస్ట్ మనకి తెలియాలి కదా, ఆ డిఫరెన్స్ మనకి తెలిస్తే బాగుంటుంది అని అనిపించింది. సరే అని తీసుకున్నాను. You know what guys, ఇది పావే 50 రూపాయలు అనమాట. పావు కేజీ బాగానే వచ్చాయి. 50 రూపీస్ తీసుకున్నాను, జస్ట్ ట్రై చేద్దామని. ఒక 2-3 డేస్ తర్వాత చేద్దాంలే అని ఫ్రిడ్జ్లో పెట్టాను. తుల్విక స్వీట్ తినాలని ఉందమ్మా అనేసి అడిగింది. దాని క్లిప్ నేను లాస్ట్లో యాడ్ చేశాను, వీలైతే ఒకసారి చూడండి లాస్ట్ వరకు వీడియో. క్యారెట్స్ అన్నీ కూడా వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పీల్ చేసుకోవాలి క్యారెట్ అన్నిటికి తొక్కలు తీసేయండి. తొక్కలు తీసేసి తోక మొండను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వీటిని తురుముకోవాలి. యాక్చువల్గా క్యారెట్ హల్వా క్యారెట్స్ ఇవి ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని ముక్కల కింద కోసేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టి స్మూతీగా చేసేసి హల్వా కూడా చేస్తారు. ఆ టైప్ కూడా బాగుంటుంది, ఇది ఇంకా బాగుంటుంది అనమాట. మనకి స్వీట్ షాప్లో అయితే ఈ టైప్ హల్వానే ఉంటుంది, టాప్ నాచ్. తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. అలా కూడా ఉంటాయి, బట్ యాజ్ your wish అనమాట. నాకైతే ఈ టైప్ ఇష్టం. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత గీ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేసుకొని, గీ కొంచెం హీట్ అయిన తర్వాత అది కరిగిన తర్వాత మనం క్యారెట్ వేసుకోవాలి. నేను తురుముకున్న క్యారెట్ ఏంటంటే 2 కప్స్ వచ్చింది. 2 కప్స్కి నాకు ఫైనల్ రిజల్ట్ ఏంటంటే 1 కప్ వచ్చింది. అంటే 1 కప్ 2 కప్స్ కాస్త 1 కప్ అయిందనమాట. 2 కప్స్ క్యారెట్ తురుముని ప్యాన్లో వేసేసుకొని ఒకసారి చక్కగా గీ అన్నిటికి స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేశాను. Because నాకు కొంచెం అది ప్రాపర్గా బాయిల్ అయితేనే కదా మన క్యారెట్ హల్వా పర్ఫెక్ట్గా ఉంటుంది. క్యారెట్ అనేది కొంచెం ఉడకడం లేట్ అవుతుంది, I mean boil అవ్వడం, స్టీమ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. అందుకోసమే నేను మూత పెట్టాను. తర్వాత నేను అసలు ఆ మూత యూజ్ చేయలేదు. స్టార్టింగ్ ఒక 5 మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత పెట్టి ఉంచేసాను. చక్కగా అలా కలుపుకోండి. అండ్ క్యారెట్ హల్వా ఏంటంటే గీ వేసే మనం చేస్తాం కదా, అడుగు పట్టేస్తూ ఉంటది. మనం అడుగు పట్టకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూడండి, వాటర్ చాలా వచ్చింది కదా! ఆఫ్టర్ ఒక 10 మినిట్స్ తర్వాత మనకు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోద్దనమాట. లో ఫ్లేమ్‌లోను, అడ్జస్ట్ ఫ్లేమ్‌లోని అలా అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాను. 2 కప్ క్యారెట్ తురుముకి 3/4 కప్ షుగర్ అనమాట. ఎగ్జాక్ట్‌గా సరిపోయింది టేస్ట్ అయితే. పక్కాగా కొలతలతో చెప్పాను నేనిది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అంత పర్ఫెక్ట్ కొలతలతో చెప్పలేదు. బట్ ఇది మాత్రం పక్కా చాలా బాగా వర్కౌట్ అయిందనమాట. నేను షుగర్ వేసినప్పుడు భయపడే వేసాను. అయ్యో! ఎక్కువైపోద్దేమో 3/4 కప్ అంటే అని అనుకున్నాను. బట్ అస్సలేం కాదు. చక్కగా సరిపోయింది. నాకు స్వీట్ ఎక్కువే తింటాను కానీ బాగుంది.
అసలైన మ్యాజిక్ ఏంటంటే షుగర్ అంతా వేసిన తర్వాత అది కరుగుతున్న టైంలోనే మంచి కలర్ వచ్చేసిందనమాట. అప్పటి వరకు ఇది బాయిల్ అవుతున్న టైంలో, I mean cook అవుతున్న టైంలో ఆరెంజ్ కలర్‌లో ఉంది. ఆ పంచదార ఉంటది కదా! ఆ షుగర్ మొత్తం కరిగే టైంకి ఇలా ఒరిజినల్ కలర్‌కి వచ్చేసిందనమాట. లైక్ క్యారెట్స్ ఏ కలర్‌లో ఉన్నాయో ఆ కలర్‌లోకి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో, ఇలా అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేశానంటే జీడిపప్పులు ఉంటాయి కదా! ఒక 15 దాకా జీడిపప్పులు తీసుకొని చక్కగా మ్యాష్ చేసుకున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని ఆ క్యారెట్‌లోనే వేసేసాననమాట, ఆ హల్వాలోని. అలా అయితే మంచిగా సరిపోతుంది. మీకు కావాలంటే బాదం ఇంకా కిస్మిస్ ఉంటాయి కదా! డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇలా చేశాను. క్యారెట్ తురుములో అంటే హల్వాలో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చిందనమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల మనకి మంచి అరోమా, లైక్ టేస్ట్, ఫ్లేవర్ అన్నీ డిఫరెన్స్ ఉంటదనమాట. మంచిగా తెలుస్తుంది. అది కూడా వేసి ఒక 5 మినిట్స్ అటు ఇటు తిప్పండి. అండ్ నెక్స్ట్ ఘీ, ఇది సీక్రెట్, తప్పకుండా ఘీ వేసుకోండి. ఘీ వేసుకోవడం వల్ల మంచి మంచి టేస్ట్ వస్తదనమాట. 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసి స్టవ్ టర్న్ ఆఫ్ చేసేయనమాట. చక్కగా వేడి వేడి క్యారెట్ హల్వా తింటే చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి. పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. స్టే ట్యూన్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు స్వీట్ కావాలి ప్లీజ్ అమ్మకును.
ఏంటి?
స్వీట్ కావాలి కను.
ఎలా రా నువ్వు? ఏం కావాలి? అబ్బా,
స్వీట్ కావాలి.
ఏం కావాలి?
స్వీట్ కావాలి.
స్వీట్.
స్వీట్.
ఏ స్వీట్ తినాలనుంది?
మనం చూసాం కదా ఇప్పుడు. ఆ స్వీట్ కావాలి.
క్యారెట్ హల్వా చేయనా?
చెయ్యి.
చేయనా?
చెయ్యి.
క్యారెట్ హల్వా చేయనా?
అమ్మ, నా బ్రింజ హల్వా.
బ్రింజాల్ హల్వా చేయడు. క్యారెట్ హల్వా చేసుకుందాం. సరే అయితే. సరే బాయ్ చెప్పు, మళ్ళీ హల్వాలో కలుద్దాం.
బాయ్.
బాయ్.
Hi hello, this video కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi vlogs #Thulvika. Follow for more. Bye.